గ్రామశక్తి అక్కడ ఇప్పుడు మూలస్థానం అంటే చంద్రగిరికి గ్రామశక్తి, అట్ట అక్కడ ఆమె గ్రామశక్తి వచ్చి వారాహి. ఆమె పాతాళంలో ఉంటుంది. ఆమె పది రాత్రి పదకొండు గంటలకు బయట వస్తుంది, అంతా తిరుగుతుందంట. తిరిగి మళ్ళీ నాలుగు గంటలకంతా లోపలికి వెళ్తుంది. ఎప్పుడైతే ఆవిడ లోపలికి వెళ్తే ఆ టైంలోనే ఆమెకి అభిషేకాలు పూజలన్నీ చేసి ఆమె సంతృప్తిపరిచి కరెక్ట్గా ఏడు గంటలకు సూర్యుడు ఉదయించే లోపల అన్నీ పూర్తి చేసుకొని బయట వచ్చేస్తారు. అర్చకులు కూడా అక్కడ అక్కడ ఉండరు, ఎందుకంటే అంత భీకర స్వరూపం అన్నమాట అది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు అలంకరణ కూడా అదేవిధంగా చేసినారు. కాబట్టి మీరు కూడా అమ్మ ఇప్పుడు ధూమ్రవారాహి అని చెప్పుకుంటూనే ఉండండి. ఇది కూడా ఏడు ఇరవై ఏడు స్వరూపాలు, ప్రత్యంగిరాదేవి అరవై నాలుగు స్వరూపాలు, ఈమె వచ్చి ఇరవై ఏడు స్వరూపాలు. దానిలో ముఖ్యంగా చేసుకునే తొమ్మిది. దానిలో ఈ పొద్దు వచ్చి నిన్న వచ్చి శ్వేతవారాహి, ఈరోజు వచ్చి స్వప్నవారాహి నిన్న, ఈరోజు వచ్చి ధూమ్రవారాహి. కాబట్టి ఆ స్వరూపంలో తీసుకున్నాం. ఇప్పుడు మనం కూడా అమ్మవారికి ఇప్పుడు ఫస్ట్ గణపతితో జరుగుతుంది.